నేను కూడా పదిహేనే స్పూను సార్ గిఫ్ట్ నమ్మదే.
Shyam Sai, Janaki Priya, Mokshitha Nagasri ఈ ఆరుగురు ప్రతి సంవత్సరం కూడా గత పది సంవత్సరాల నుంచి సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నాం. పదిహేను సంవత్సరాలు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసి వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు పుడిందూరా స్వచ్ఛ ఘంటసాల స్ఫూర్తి ప్రదాత మూల్పూరి చెన్నారావు గ్రౌండ్లో ఉండాలి. ఎక్కువ మంది ఉన్నారు అక్కడ చూడండి ఒకసారి. ఎవరండి? జోసవన్, శివకుమార్, ఈశ్వరమ్మ, నాగశ్రీ, యశ్వంత్, పి నిత్య ఉన్నారా? రెడీ, అందరూ లైన్లో ఉండండి.
ముగ్గురు ఫస్ట్ సెకండ్ కూడా.
అక్కడేం లేదు, అయిపోయింది. ఈడ ఈడే లాస్ట్.
ఓడి అమ్మ ముగ్గురు ఏముంది దానిలో? ఫస్ట్ సెకండ్ ఆహా నలుగురు.
ఆడు కాలు పెట్టేసాడు కూడా కింద.
Ready, two, three.
రాయల్.
అయిపోయింది.
ఫస్ట్ వచ్చిన వాళ్ళు వాళ్ళిద్దరికే మళ్ళీ.
మరి చూడండి జనసందోహం ఎంతమంది మరి ఎంతమంది ఉన్నారు ఇక్కడ. ఇదంతా కూడా క్రెడిట్స్ మీరు ఇచ్చినటువంటి ఈ ప్రోత్బలం, అట్లాగే సహాయ సహకారాలు. ముందు ఆయన చెన్నార మాస్టర్ గారు స్వచ్ఛ ఘంటసాల యొక్క స్ఫూర్తి ప్రదాత. మొట్టమొదటిగా ఘంటసాల గ్రామంలో అంటే మోడీ గారు స్వచ్ఛ భారత్ను ఏ విధంగా అయితే అక్కడ మనకి స్ఫూర్తి నింపారో, ఘంటసాల గ్రామంలో ముల్పూడి చెన్నార మాస్టర్ గారు ఒక తాతున్న దంపతులు ఇటు చేతుల మీద గారు రండి మేడం గారు. భాష enter enter S Teja second place slow సైక్లింగ్లో గెలుపొందాడు. ధర తక్కువ, అట్లాగే మనకి డెకరేషన్ ఎక్కువగా చేసేటువంటి భాష గారి కుమారుడు శ్రీ కుమార్ ఈరోజు థర్డ్ ప్లేస్ సాధించాడు. అర్జును చిన్నారులు అత్యంత ఎక్కువ మంది అండి, దరిదాపు వంద మంది దాకా పాల్గొన్నారు.